చేసుకుని వన్ బై వన్ స్టార్ట్ అవుతా. నాకు తెలిసి ఓవరాల్గా అయితే పన్నెండు అయిపోతాయి. వీళ్ళందరినీ మనం పిక్ చేసుకుని స్టార్ట్ అయిన వన్ ఓ క్లాక్ అయితే అవుతుంది విజయనగరం నుండి స్టార్ట్ అయ్యేటప్పటికి. విజయనగరం నుంచి ఫస్ట్ ఇంకా హైదరాబాద్ సారీ వైజాగ్లో ఇంకొక రాజా ఉన్నాడు, మా ఐటమ్ రాజా, వాడిని పిక్ చేసుకోవాలి. వాడిని పిక్ చేసుకుని ఇంకా డైరెక్ట్ హైదరాబాద్ స్టార్ట్ అయిపోతాం.
విజయనగరం ఎర్త్ బ్రిడ్జ్ లేదురా, అంత టైం లేదు లేదు మ్యాక్స్ మధ్యాహ్నం మధ్యాహ్నం అయిపోద్ది.
ఎప్పుడు నీ సాయంత్రం అయిపోతారు హైదరాబాద్ నుంచి మనం.
అదే కారు
రెడీగా ఉన్నారు. వెళ్ళారా?
ఇదే ఇదే మా.
మధ్యలో ఇలా ఆగి మూమెంట్లు స్టార్ట్ చేసుకుని హైలైట్ ఏంటంటే సడన్గా రెయిన్ రెయిన్ ఒకటి స్టార్ట్ అయింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పడుతుందని. ఏవో చిన్న చిన్న చినుకులు పడ్డాయి కానీ గట్టిగానే పడుతుంది వర్షం. అంతే, కొన్ని ఘట్టాలు స్టార్ట్ అయినప్పుడు ఇలాంటి అనర్థాలన్నీ జరుగుతూనే ఉంటాయి. మచ్చ మా కిందన మాకు మచ్చ ఉంటుంది అనమాట, పెద్ద మచ్చ. ఆ మచ్చ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఏది చేసినా సరే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటారు. చూడాడు స్లోగా వెళ్తున్నాడు, ఆడికి ఏం కనబట్టలేదు నాకు తెలిసి, అందుకని స్లో అయిపోయాడు. మామూలుగా కాదు, బేభత్సం అనమాట. మీకు ఆల్రెడీ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది, బేభత్సంగా పడుతుంది వర్షం.
ఋతుపవనాలంట.
గ్రహచారం గాన్ మారేతో ఖుదా క్యా కరేగా. ఆల్రెడీ చాలా మంది ప్రేయర్లు చేస్తారా, మనం వెళ్తున్నాం అని అంటే, గోవా వెళ్తున్నాం అని అంటే వర్షం పడాలి, తుఫాన్ రావాలి అని చెప్పి చాలా మంది ఏడ్చారు. ఆ ప్రభావం ఆ ప్రభావం అనమాట ఇది. ఏమున్నాయంటారా దూవుతున్నావు?
వర్షం పడుతుంది, వాటర్ బాటిల్స్ అవి ఏం లేవు. సో వాటర్ బాటిల్స్ అవి తీసుకుందాం అని చెప్పి ఆగాము. ప్రజెంట్ అయితే తగరపోల్స్ దగ్గర ఉన్నాం. ప్రజెంట్ అయితే ఆనందపురం వచ్చాం, అంటే విజయనగరం నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు. ఇక్కడి నుంచి రోడ్డు డివైడ్ అవుద్ది యాక్చువల్గా. అటు నుంచి వెళ్ళిపోతే ఇది ఇటువైపు ఇలా వెళ్తే డైరెక్ట్ అనకాపల్లి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి వైజాగ్ అది ఇంకా వైజాగ్ అది రాదనమాట, డైరెక్ట్గా అనకాపల్లి వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇప్పుడు వైజాగ్లో ఇంకొక మా కాటరాజు గడు ఉన్నాడు, ఆయన్ని పిక్ చేసుకోవాలి కాబట్టి ఇంకా వైజాగ్ వైపు నుంచి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఇటు నుంచి వెళ్తే ఇలా కొంచెం మనకి కిలోమీటర్స్ కూడా తగ్గుతుంది, డిస్టెన్స్ కూడా తగ్గుతుంది అనమాట. సో ఇటు వెళ్తే రోడ్డు కూడా ఈ మధ్య రీసెంట్గానే దా అది ఫోర్ వేనా eight way four six line కదా, సిక్స్ లైన్ రోడ్ వేసేసారు అదంతా. సో రోడ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అంటే ఇంకా ఉండింది కొంచెం కొంచెం ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇంకా రోడ్డు అవ్వలేదన్నమాట. ఇంకా అంటే కొన్ని అవుట్స్కట్స్ నుంచి వేయాల్సినవి ఉన్నాయి. అంటే ప్రజెంట్ అయితే సిటీస్లోంచి వెళ్తున్నా ఆ ప్లేసెస్లో రోడ్డు అయితే చండాలంగా ఉంటుంది. అవుట్స్కట్స్ వైపు నుంచి అది ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదన్నమాట. అది కూడా అయిపోయిందంటే ఇంకా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అనకాపల్లి వరకు, ఏ ప్రాబ్లం లేకుండా. ఇప్పుడు వైజాగ్ ఎంవీపీ వరకు ఇప్పుడు వెళ్ళాలన్నమాట. ఎంవీపీలో ఫ్రెండ్ ఇంకొకడు ఉన్నాడు శ్రీను అని, ఆయన్ని పిక్ చేసుకోవాలి ఇప్పుడు. ప్రజెంట్ అయితే వైజాగ్ వచ్చేసాము. మా వాళ్ళు వెళ్ళారు, ఇంకో మావాడు ఉన్నాడు కదా, వాడిని పిక్ చేసుకోవడానికి అయితే వెళ్ళారు. వాడి ఇంటికి వెళ్ళి వస్తున్నారు. వాడి గురించి అయితే హైవేలో వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు కూడా వచ్చేస్తే ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోతాం అనమాట. మా వెహికల్ అయితే ఇది. ప్రజెంట్ చెప్పలేము ఎవరు ఏ వెహికల్లో వెళ్తారో తెలీదు. మేమైతే ప్రజెంట్ స్విఫ్ట్లో బయలుదేరాం. వచ్చిన దారిలో అయితే వర్షం మామూలుగా కాదు, బీభత్సంగా అనమాట. చితక్కొట్టింది వర్షం. వైజాగ్లో అయితే కనీసం ఒక చిన్న డ్రాప్ కూడా లేదు. ఫైనల్గా అయితే స్టార్ట్ అయ్యాం హైదరాబాద్. వచ్చారు, అదే ముందు కనిపించకపోవచ్చు, ఫ్రంట్ వెళ్తుంది వెహికల్. స్టార్ట్ అయిపోయాం.
మధ్యలో ఎక్కడో షిఫ్ట్ అవుతాం. వాడు ప్రజెంట్ వెహికల్ డ్రైవ్ చేస్తున్నాడు మావాడు, మా పమ్మిగాడు. ఆడు నేను వచ్చేస్తాను పడుకు, నాకు నిద్ర వస్తే వచ్చేసి ఇక్కడ ఈ కార్లో పడుకుంటాను అని చెప్పి నన్ను డ్రైవ్ చేయమంటున్నాడు. కాకపోతే మ్యాక్స్ అయితే తీస్తాడు, ఇంకొక హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు అయితే డ్రైవ్ చేస్తాడు వాడు. బాబు గారు బయలుదేరే ముందు ఎంత గోల దొబ్బుతాడో, కారు ఎక్కిన తర్వాత పంది పడుకున్నట్టు పడుకుంటాడు. మళ్ళీ రేపు హైదరాబాద్లో కానీ లేవడాడు. అది ఆడి పరిస్థితి. ఈ మాత్రం దానికి లేట్ అయ్యింది, తొక్క అయ్యింది అని చెప్పి ఏదో గోల దొబ్బుతాడు. ప్రజెంట్ అయితే అనకాపల్లి వరకు వచ్చాం. టైం టైం వచ్చి అవుతుంది ఫోర్ దగ్గర అవుతుంది. ఇంకా అనకాపల్లిలో ఉన్నాం. హైదరా హైదరాబాద్ వరకు వెళ్ళాలి. ఎప్పుడవుతుందో అది ఇంకా నాకు తెలిసి రేపు మధ్యాహ్నం అంతే కదరా, రేపు మధ్యాహ్నం అయిపోద్ది ఈజీగా. రేపు మధ్యాహ్నం కల్లా హైదరాబాద్ అయితే వెళ్తాం. హైదరాబాద్లో మా వాడు కొంచెం షాపింగ్ అది ఉందన్నాడు. మరి ఏమవుతుందో రేపు అక్కడి నుంచి ఎన్ని గంటలకు బయలుదేరుతామో ఇంకా అయితే క్లారిటీ లేదు. అయితే అనకాపల్లి కొత్తగా వేసిన ఫ్లైఓవర్ ఇది, రీసెంట్గానే ఓపెన్ చేశారు. మొన్నటి వరకు వన్ సైడే ఉండింది. అటు నుంచి అంటే అనకాపల్లి మీన్స్ తుని అన్నవరం వైపు నుండి వచ్చే వెహికల్స్ వెళ్ళడానికి మాత్రమే అలౌ చేశారు. ఇప్పుడు టూ వే ఓపెన్ అయిపోయింది అనమాట. ఇటువైపు నుంచి కూడా ఓపెన్ చేస్తారు కొత్త ఫ్లైఓవర్. దీనికి ముందు ఫ్లైఓవర్లు అయితే ఇంకా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, అది కూడా అయిపోతే ఇంకా చాలా చాలా బాగుంటుంది. చాలా త్వరగా కూడా జర్నీ ఫినిష్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే కొంచెం రోడ్లు బాగానే ఉంటాయి, కొంచెం కార్ కూడా కొంచెం ఫాస్ట్గా వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ నుంచి road main highway toll gate already ఒక టోల్ గేట్ దాటాం కాబట్టి రోడ్లు అయితే బాగుంటాయి అనమాట ఇక్కడ నుంచి. ఎలా వెళ్ళమంటావురా నువ్వు, రోడ్డు మొత్తానికి నువ్వే నువ్వే పెట్టుకున్నావు. అరే ఇంత ఎలా రా పర్మిషన్ ఇస్తాడు ఇంత అసలు?
ఇంత హెవీ లోడ్ అలాగేస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు. చెత్తనా కొడుకు.
ఆటోలో ఇద్దరు ముగ్గురు ఎక్కువ ఉంటేనే,
అంతా జగనన్న ప్రభుత్వం కదా, ఎలాగే ఉంటదిలే.
ఆటోలో ఇద్దరు ముగ్గురు ఉన్నారంటేనే దుబ్బుతారు. అది చూడు ఎంత లోడ్ వేసుకుని వెళ్ళిపోతున్నాడు వాడు.
జగనన్న ప్రభుత్వం
అంటే హెవీ లోడ్ కాకపోయినా బయటకు వచ్చేసింది కదా అంత.
ఆ.
పక్కన ఇప్పుడు మనం వెళ్తున్నాం, మనకి మళ్ళీ ఎంతమందికి ఇబ్బంది అవుతుంది. స్పీడ్గా రేపు ఫార్టీ సిక్స్లో వెళ్తున్నాం అంటున్నావు.
అమౌంట్ లేదట.
లేదంటుందా?
అలాగే.
అవ్వలేదు.
ఎంతన్నా? ఎంత?
Two sixty.
జీవితం తిట్లు చేయడమే సామాన్యాన్ని అడగడమే. ఏమన్నా పడుతుంది. ఆటో గారి కారు ఎక్కడ ఉందా?
యాక్చువల్లీ ఏమైందంటే ఇప్పుడు మేము ఏదైతే తీస్తున్నామో స్విఫ్ట్ కారు, ఇది దీనిది ఫాస్టాగ్ మా దగ్గర లేదు. ఈ పర్సన్ వాళ్ళ వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. సో వాడు దుబాయ్ ట్రిప్ వేసాడు. సో మేము ఆ కార్ మేము తీసుకుని వచ్చాం. దీనిది toll gate toll gate FASTag ఏమో మా దగ్గర లేదు, దాని అందులో రీఛార్జ్ లేదు. ఇప్పుడు వాయిస్తున్నాడు టోల్ గేట్లో డబల్ డబల్ ఛార్జెస్ అనమాట. యాక్చువల్ వన్ థర్టీ రూపీస్, దానికి వన్ థర్టీకి వన్ థర్టీ అనమాట, double charges. Two sixty rupees తీసుకున్నాడు. ఇలా కనుకైతే మేము గోవా గోవా వెళ్ళినప్పటికి పెట్రోల్ గోవా బదులు గోవిందా గోవిందా అనుకుని వెనక్కి రావాలి, అలా ఉందన్నమాట.
గోవా బదులు గోవింద్ అనుకుని వెనక్కి రావాలి.
అంటే టూ మచ్ డబల్ ఛార్జెస్ అంటే చాలా ఎక్కువ. మరి చూడాలి, ట్రై చేసారు మామూలు అయితే ట్రై చేసి దానికైతే రీఛార్జ్ టూ హండ్రెడ్ అయితే రీఛార్జ్ చేసి చూసారు, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. మరి చూడాలి ఏమవుతుందో. ఫ్రంట్కి వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ట్రై చేద్దాం, లేదంటే ఎక్కడైనా వేరే ఫాస్టాగ్ ఉంటాయి కదా నెక్స్ట్ టోల్ గేట్స్ దగ్గర, అక్కడ ఒకసారి మాట్లాడి చూద్దాం అని చెప్పి అనుకుంటున్నాం అనమాట. ప్రజెంట్ అయితే తుని వెళ్తున్నాం. ప్రజెంట్ టైం అయితే ఎగ్జాక్ట్లీ ఫైవ్ అవుతుంది. తుని తుని ఫ్లైఓవర్ దగ్గర ఆగాం. డ్రైవర్ షిఫ్ట్ అవుతున్నాడు, ఇప్పుడు నేను డ్రైవింగ్ తీసుకుంటున్నా. మ్యాక్స్ ఎంతవరకు అయితే అంతవరకు ట్రై చేస్తాను. మా వాడు పడుకుంటున్నాడు, కాసేపు పడుకుంటా అన్నాడు. ప్రజెంట్ అయితే కత్తిపూడి వరకు వచ్చాము. అన్నవరం తర్వాత కత్తిపూడి. మొత్తం అందరూ ఫుల్ టమా. ఎక్కడికైనా టూర్ వెళ్తున్నాం అంటే స్టార్టింగ్ ఎంత ఎగ్జైట్మెంట్గా ఉంటారో, ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది ఫుల్ హడావిడి. హండ్రెడ్ కిలోమీటర్స్ దాటిన తర్వాత మొత్తం అందరూ తుల్లిపోతారు, ఎవరు లేరు. ఇంకో కారు బ్యాక్ సైడ్ వస్తుంది, దాంట్లో ఇప్పుడే దాంట్లో కూడా డ్రైవర్ చేంజ్ అయ్యాడు. మావాడు పడుకుంటా అని చెప్పి వేరే వాడికి కారు ఇచ్చాడు. నా బ్యాక్ సైడ్ వస్తుంది వెహికల్ అది. అక్కడ అందరూ అయిపోయారు, అందరూ పడుకున్నారు. ఇప్పుడు మా దాంట్లో కూడా అంతే, ఇద్దరున్నారు. నా కార్లో అయితే ఇద్దరున్నారు, ఇద్దరు స్లీప్లో ఉన్నారు. జాగ్రత్తగా ఇలా బోర్ కొట్టుకుంటూ వెళ్ళిపోవడమే ఇంకా.